మనకు ఫిబ్రవరిలోనే OFFLINE BATCH అనేటువంటిది మీకు స్టార్ట్ కాబోతుంది. S&S కి సంబంధించినటువంటిది ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది మీరు కనుక చేసుకున్నట్లయితే AP DSC SGT 2026 advance booking OFFLINE బ్యాచ్లో జాయిన్ అయ్యే అభ్యర్థులకు రిజిస్ట్రేషన్ చేసుకోదలిస్తే ఎస్ ఎగ్జామ్స్ అడ్డా అనేటువంటి ఈ లోగోలోకి వెళ్ళి మీరు ఆ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఎవరైతే ఆఫ్లైన్కి రావాలి అని ఇంట్రెస్ట్గా ఉంటారో వారు రిజిస్ట్రేషన్ అనేటువంటిది చేసుకోగలరు. వచ్చే ప్రతి ఒక్కరికి కూడా అకామిడేషన్ అనేది కలగచేయాలి అంటే మీరు ఎంతమంది వస్తారు పర్ఫెక్ట్గా అనేటువంటి ఊరికే గూగుల్ ఫామ్ పెడితే ప్రతి వారు, నేను కూడా గూగుల్ ఫామ్లో పేరు ఎంటర్ చేస్తా కానీ అక్కడికి రాను కాబట్టి అక్కడ అకామిడేషన్కి సంబంధించినటువంటిది ఇబ్బంది అవుతుంది. అందువలన ప్రతి ఎవరైతే రాదలిచారో వారు మాత్రమే వచ్చేటువంటి విధముగా 499 రూపాయలు ముందుగా మీకు రిజిస్ట్రేషన్ ఫీజు పెట్టారు. సార్ ఇదేంది సార్ ఇది రిజిస్ట్రేషన్ ఫీజు అంట, మళ్ళీ మేము ఆడికొచ్చి ఫీజు కట్టాలనా? నీ డబ్బులు ఆడికి పోవు. నీకు అక్కడ ఆఫ్లైన్లో ఎంత అయితే ఫీజు నిర్ణయించడం జరుగుతుందో ఆ ఫీజులో నుంచి ఈ ఫీజు తగ్గించడం జరుగుతుంది.